పూర్వం రంభ మహిషి జన్మం జన్మించినప్పుడు ఆమెకు కలిగిన సంతానం పేరే మహిషాసురుడు. మహిష అంటే గేదె, అసురుడు అంటే రాక్షసుడు. మహిషాసురుడు అతి క్రూరాతి క్రూరుడు. అతనికి ముల్లోకాలు జయించాలి అని కోరిక ఉండేది. అందుకోసం మరణం తన దరికి చేరకుండా ఉండడానికి బ్రహ్మదేవుడి కోసం తీవ్రంగా తపస్సు చేసి ఆయన్ని ప్రసన్నం చేసుకుంటాడు. బ్రహ్మదేవ, నాకు ఎటువంటి మగప్రాణి నుండి మరణం సంభవించకుండా ఉండేలా వరం ఇవ్వు. ఎలాగో నాకు ఈ శక్తిహీనులైన ఆడవాళ్ళంటే భయం లేదు అని అంటాడు మహిషాసురుడు. సరే అని బ్రహ్మదేవుడు తన కోరిన వరం ఇస్తాడు. దాంతో అతని ఆకృత్యం మరింత పెరిగి యజ్ఞాలు చేసే వాళ్ళని చంపేసేవాడు, వేద పఠనం చేసే వాళ్ళని హింసించేవాడు. భయంతో ఎవరు యజ్ఞాలు కానీ వేద పఠనం కానీ చేయకుండా మానేశారు. చివరికి శివకేశవుల పూజను కూడా నిషేధించాడు ఆ రాక్షసుడు. స్వర్గంపై దండెత్తి దేవతలను చిత్రహింసలు పెట్టి అమరావతిని ఆక్రమించాడు. సకల దేవతలు అతనికి మగప్రాణి నుండి ఎటువంటి భయం లేదు కాబట్టి అందరూ కలిసి జగన్మాత పరమేశ్వరి దగ్గరికి వెళ్ళి ఆమెను శరణు వేడారు. అమ్మవారు తన అంశతో, హరిహరుల అంశతో సకల దేవతల తపశ్శక్తిని గావించి భయంకరమైన చండికాదేవి రూపాన్ని ధరిస్తుంది. భగభగ మండుతున్న ఎర్రటి నేత్రాలతో దేవతలు సమర్పించిన ఆయుధాలతో కథన రంగంలోకి దూకింది ఆ అమ్మవారు. ఆ మహిషాసురునితో ఘోరమైన యుద్ధం చేయనారంభించింది చండికాదేవి. అలా పదహైదు రోజుల పాటు భీకరమైన యుద్ధం జరుగుతుంది. మహిషాసురుడు తన రూపాన్ని మారుస్తూ ఆ దేవత నుండి తప్పించుకుంటాడు. చివరిగా ఆ అసురుడు మహిష రూపం ధరి ధరించినప్పుడు ఆ చండికామాత తన ఎడమ కాలితో తొక్కి త్రిశూలంతో అతని ఖండం తొలగిస్తుంది. అలా జగన్మాత లోకాలకి శాంతిని కలిగిస్తుంది. తన అన్న అయిన మహిషాసురుని మరణం గురించి తెలుసుకున్న మహిషి కోపంతో రగిలిపోతూ దేవతలపై తీవ్రమైన పగతో రగిలిపోతూ ఉంటుంది. దేవతలకి నరకం చూపించాలని నిర్ణయించుకుని అందుకోసం బ్రహ్మ గురించి కఠోరమైన తపస్సు చేయనారంభించింది. ఆమె కఠోరమైన.